సామెతలు ఎనిమిదో అధ్యాయం. ఈ అధ్యాయంలో జ్ఞానమెంత అవసరమో మరొకసారి రచయిత నొక్కి వక్కాణిస్తున్నాడు. ఈ అధ్యాయంలో ఆరో వచనంలో విను అనే ఆజ్ఞ. నేను శ్రేష్టమైన సంగతులు చెబుతాను, విను. పదిహేడో వచనంలో ప్రేమించు అనే మరో ఆజ్ఞ. నన్ను ప్రేమించు, నేను నిన్ను ప్రేమిస్తాను అంటోంది జ్ఞానం. ఇక మూడో ఆజ్ఞ కనిపెట్టుకో, కాచుకొని ఉండు. ఇప్పుడు వివరాలు వినండి. జ్ఞానం ఘోషిస్తుంది, వివేచన తన స్వరాన్ని వినిపిస్తోంది, జ్ఞానం పిలుస్తోంది. సంతవీధులలో బిగ్గరగా కేకలు వేసి మరీ పిలుస్తోంది. త్రోవ ప్రక్కన రాజవీధుల మొగలలో, ఎత్తుగా ఉన్న స్థలాలలో, నడిమార్గాలలో, అనగా బాటలు కలిసే కూడలిలో జ్ఞానం నిలిచి ఉంది. రెండు బాటల కూడలిలో నీవు ఈ సత్యజ్ఞానాన్ని కలుసుకొని అటో ఇటో తీర్మానం చేసుకోవాలి. నీ తీర్మానం మీదే నీ నిత్య భవితవ్యం ఆధారపడి ఉంది. జ్ఞానస్వరం విను, దేవుని జ్ఞానవాక్కు విను. పిల్లలారా, నా మాట ఆలకించండి, నా మార్గములను అనుసరించేవారు ధన్యులు అంటోంది జ్ఞానం. జ్ఞానాన్ని కనుగొన్నవాడు తనకు తాను ఏ హాని చేసుకోడు. గుమ్మముల వద్ద, పురద్వారమునొద్ద, పట్టణపు గౌనుల వద్ద నిలువబడి అది ఈలాగు గట్టిగా ప్రకటన చేస్తున్నది. మానవులారా, మీకే నేను ప్రకటిస్తున్నాను, నరులైన మీకే నా కంఠస్వరం వినిపిస్తున్నాను. జ్ఞానము లేని వారలారా, జ్ఞానము ఎట్టిదైనది తెలుసుకోండి. బుద్ధిహీనులారా, బుద్ధి ఎట్టిదైనది యోచించి చూడండి. నేను శ్రేష్టమైన సంగతులు చెబుతాను, వినండి. నా పెదవులు యథార్థమైన మాటలు పలుకుతాయి, నా నోరు సత్యమైన మాటలే పలుకుతుంది. దుష్టత్వము నా పెదవులకు అసహ్యం. నా నోటి మాటలన్నీ నీతిగలవి, వాటిలో మూర్ఖత అయినా కుటిలత అయినా లేదు. అవన్నీ వివేకికి తేటగా తెలివినొందిన వారికి యథార్థముగా ఉన్నవి. వెండికి ఆశపడక నా ఉపదేశాన్ని అంగీకరించండి. మేలిమి బంగారాన్ని ఆశింపక తెలివినొందండి. జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది, విలువగల సొత్తులేవీ దానితో సాటికావు. జ్ఞానమనే నేను చాతుర్యమును నాకు నివాసముగా చేసుకున్నాను. సదుపాయాలు తెలుసుకోవడం నా చేతనైనదే. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండడం చెడుతనాన్ని అసహ్యించుకోవటమే.
గర్వము, అహంకారము, దుర్మార్గము, కుటిలమైన మాటలు నాకు అసహ్యం. ఆలోచన చెప్పటం లెస్స అయిన జ్ఞానమివ్వడం నా వశం. జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే. నా వలన రాజులు ఏలుతారు, అధికారులు న్యాయమును బట్టి పరిపాలన చేస్తారు. నా వలన అధిపతులు, లోకములోని ఘనులైన న్యాయాధిపతులందరూ ప్రభుత్వం చేస్తారు. పదిహేడో వచనం, నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమిస్తున్నాను. నన్ను జాగ్రత్తగా వెదికేవారు నన్ను కనుగొంటారు. జ్ఞానాన్ని ప్రేమించండి. వెండి, మేలిమి బంగారము, ముత్యాలు విలువైన సొత్తు కాదు. జ్ఞానాన్ని ఆశించండి, జ్ఞానాన్ని ప్రేమించండి, జ్ఞానము చేత ప్రేమించబడండి. పద్దెనిమిదో వచనం, ఐశ్వర్య ఘనతలు, స్థిరమైన కలిమి, నీతి నా వద్ద ఉన్నాయి. మేలిమి బంగారము కంటే, అపరంజి కంటే నా వల్ల కలిగే ఫలం మంచిది. ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలిగే రాబడి దొడ్డది. నీతి మార్గములందు న్యాయమార్గములందు నేను నడుస్తున్నాను. నన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేస్తాను. వారి నిధులను నేనే నిలుపుతాను. ఈ జ్ఞానం నీకు నిత్య మహదైశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఇరవై రెండో వచనం, పూర్వకాలమందు తన సృష్ట్యారంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేశాడు. అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలానికి పూర్వమే నేను నియమించబడ్డాను. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టాను. పర్వతాలు స్థాపించబడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు, నేల మట్టిని రవంత కూడా సృష్టించక మునుపు నేను పుట్టాను. ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచినప్పుడు, మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేనక్కడే ఉన్నాను. పైన ఆయన ఆకాశాన్ని స్థిరపరచినప్పుడు, జలధారలను ఆయన బిగించినప్పుడు, జలములు తమ సరిహద్దులు మీరకుండా ఆయన సముద్రానికి పొలిమేరలు ఏర్పరచినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషిస్తూ నిత్యము ఆయన సన్నిధిలో ఆనందిస్తూ ఉండేదాన్ని. ఆయన కలుగజేసిన పరలోకాన్ని బట్టి సంతోషిస్తూ నరులను చూచి ఆనందించాను. ఈ మాటలు వింటూ ఉంటే మీకు యేసు ప్రభువు సాక్షాత్కరించటం లేదు. యేసుక్రీస్తే దేవుని జ్ఞానం. ఒకటి కొరింథీ మొదటి అధ్యాయం ముప్పయో వచనం, కొలసీ పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం. దేవుని మూలముగా యేసుక్రీస్తు మనకు జ్ఞానము అనగా నీతి, పరిశుద్ధత, విమోచనము అయ్యాడు.
బుద్ధిజ్ఞానముల సర్వసంపదలు యేసుక్రీస్తునందే గుప్తములై ఉన్నాయి. జ్ఞానమును ప్రేమించటమంటే యేసుక్రీస్తును ప్రేమించటమే. ఆయనను ప్రేమించేవారు ఆయన కోసమే జీవిస్తారు. ముప్పై మూడో వచనం, ఉపదేశమును నిరాకరింపక దానిని అవలంబించి జ్ఞానులై ఉండండి. అనుదినము నా గడప వద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినేవారు ధన్యులు. నన్ను కనుగొనేవాడు జీవమును కనుగొన్నవాడే. యెహోవా కటాక్షము వానికి కలుగుతుంది. నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకుంటాడు. నాయందు అసహ్యపడే వారందరూ మరణాన్ని స్నేహిస్తారు. ఈ జ్ఞానంగారి ఇంటి తలుపు దగ్గరే కనిపెట్టుకొని ఉండాలి. అనగా దేవుని వాక్యాన్ని ఆశాభావంతో చదువు, విను. దేవుని సత్యజ్ఞాన వాక్య సత్యాలను ధ్యానించు. వాక్యం మనకు ఆలోచన చెబుతుంది, లెస్స అయిన జ్ఞానమిస్తుంది. ఏమి చెయ్యాలో ఆలోచన చెబుతుంది, ఎలా చెయ్యాలో చూపుతుంది. అదే జ్ఞానమంటే. ఎందుకు చెయ్యాలి అనేది అవగాహన చేయడానికి కావలసిన శక్తి సామర్థ్యములు అంతా ఈ జ్ఞానం వల్లనే మనకు ప్రాప్తిస్తాయి. పదిహేను పదహారు వచనాలలో చెప్పినట్లే ఈ జ్ఞానం నిన్ను రాజును న్యాయాధిపతిని చేస్తుంది. సోదరీ సోదరులారా, చూచారా, ఈ జ్ఞానం మనలను ఎంతో హెచ్చిస్తుంది. ఈ అధ్యాయంలోని యువకుడు విశ్వవిద్యాలయంలో ప్రవేశిస్తున్న సన్నివేశమిది. అయితే జ్ఞానం సంతవీధిలో నిలిచి యువకుణ్ణి పిలిచింది. మానసికంగా ఈ యువకుడు ఎంత ఎదిగినా జ్ఞానం లేకపోతే దేవుని దృష్టిలో మూర్ఖుని కిందే లెక్క. యేసే జ్ఞానం. పాపి యేసును నమ్మి రక్షించబడి జ్ఞాని అవుతాడు. దేవుని వాక్యమే జ్ఞానం. వాక్యాన్ని అర్థం చేసుకునే కృప పరిశుద్ధాత్మ ద్వారా లభిస్తుంది. బైబిలు నీకు అర్థం కావటం లేదా? అది నీ సమస్య. దేవుని ఆత్మగల వారికందరికీ బైబిలు తేటగా అర్థమవుతుంది. రెండు కొరింథీ మూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. తగ్గిపోతున్న మహిమ యొక్క అంతమును ఇశ్రాయేలీయులు తేరి చూడకుండా మోషే తన ముఖం మీద ముసుగు వేసుకున్నాడు. మేము అలా చేయక ఇట్టి నిరీక్షణ గలవారమై ధైర్యముగా మాట్లాడుతున్నాము. వారి మనస్సులు కఠినములైనవి గనుక నేటి వరకు పాత నిబంధన చదువబడేటప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడిందని వారికి తేటపరచబడక ఆ ముసుకే నిలిచి ఉన్నది. వారి ముఖాల మీద వారి మనస్సులకు ముసుగు ఉంది గనుక వారు సత్యవాక్య సందర్శనం పొందలేకపోతున్నారు. వారి హృదయము ప్రభువు వైపునకు ఎప్పుడు తిరుగుతుందో అప్పుడు ఆ ముసుగు తీసివేయబడుతుంది.
హృదయం ప్రభువు తట్టుకు తిరిగిన మరుక్షణమే ముసుగు తొలగిపోతుంది. వాక్యజ్ఞానం లోపించటం మానసిక సమస్య కాదు, అది అసలు హృదయ సమస్య అని గ్రహించాలి. సోదరీ సోదరులారా, సువార్త చిన్న పిల్లలు కూడా గ్రహించగలరు, గాని పండితులు గ్రహించలేరు. ఎందుకనగా వారి ముఖాలపై ముసుగు నిలిచి ఉంది. దేవుని మాటలు సాధారణ ప్రజలు అర్థం చేసుకోగలిగేటట్లే దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా రాయించాడు. జీవితంలో దేవునికి ప్రధాన స్థానమిచ్చి చూడండి. మత్తయి శుభవార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం ప్రకారం దేవుని రాజ్యమును ఆయన నీతిని మొదట వెదికితే మనకు అన్నీ అనుగ్రహించబడతాయి. ఇది ముమ్మాటికి నిజం. సామెతల గ్రంథంలో ప్రతిపాదించబడిన జ్ఞానం వాక్యమే. వాక్యం ఒక వ్యక్తి, ఆయనే క్రీస్తు. ఆదియందు వాక్యమున్నది, వాక్యము దేవుని వద్ద ఉంది, వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆయన ఆదియందు దేవుని వద్ద ఉన్నాడు. సమస్తము ఆయన మూలంగానే కలిగింది. కలిగి ఉన్నదేదీ ఆయన లేకుండా కలుగలేదు. మనకు జ్ఞానమై ఉన్న క్రీస్తు మనలను ఎంతో ప్రేమిస్తున్నాడు. జ్ఞానం అని సామెతల గ్రంథంలో ఉన్న చోట యేసుక్రీస్తు అని చదువుకుంటే మనకు సందేశం చక్కగా బోధపడుతుంది. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో జ్ఞానావతారమైన యేసు ఏమన్నాడు? తండ్రిగాక ఎవడునూ కుమారుణ్ణి ఎరుగడు, కుమారుడుగాక కుమారుడెవరికి ఆయనను బయలుపరచనుద్దేశించాడో అతడుగాక మరి ఎవ్వడూ తండ్రిని ఎరుగడు. తండ్రి కుమార పరిశుద్ధాత్మలు మన మనోనేత్రములు తెరిస్తేనే గాని మనకి జ్ఞాన సందర్శనం కలగదు. మరచిపోకండి, జ్ఞానమంటే యేసుక్రీస్తే. యేసే వాక్యం, జ్ఞానం. ఆయన లేకుండా కలిగి ఉన్నదేదీ కలుగలేదు. సర్వసృష్టి ఆయన అదుపాజ్ఞల్లోనే ఉంది. ఆయనే హద్దులు నియమించాడు. యేసే సమస్త సృష్టికి ఆది సంభూతుడు. ఆయన అందరికంటే పైవాడు. ఆయన కృపాసత్య సంపూర్ణుడు. జ్ఞానస్వరూపి అయిన క్రీస్తే సమస్త సృష్టికి ఆధారభూతుడు. ఆయనే జీవమాతృక, మూలస్థానం. ఆయనను కనుగొన్న వారికి సమృద్ధి జీవం. ఈ దివ్యజ్ఞానం మన జీవితమంతటినీ ప్రభావితం చేస్తుంది. ప్రియ సోదరుడా, సోదరి, ఈ జ్ఞానమే నీ జీవితంలోని ప్రతి విభాగాన్ని వెలిగిస్తుంది, నడిపిస్తుంది. పదమూడో వచనం, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండడం చెడుతనాన్ని అసహ్యించుకోవడమే. దేవుణ్ణి మహిమపరిచేవారు, ఆయనకు భయపడేవారు సహజంగా చెడుగును అసహ్యించుకుంటారు.
దేవుణ్ణి ప్రేమించేవారు పాపాన్ని ద్వేషిస్తారు. రహస్య పాపాలున్నాయంటే ఆ వ్యక్తి చెడుతనంతో రాజీ పడ్డాడని అర్థం. పాపాన్ని విడిచిపెట్టు, దానితో తెగదెంపులు చేసుకో. దేవునికి నిన్ను నీవు పూర్తిగా సమర్పించుకో. దేవుడిచ్చే ఈ జ్ఞానం భక్తి జీవితానికి ఆధారం. ఇది విశ్వాస జీవితానికి ప్రాథమికం, ప్రాతిపదికం. నీ జీవిత సౌధానికి ఇదే గట్టి పునాది. సృష్ట్యారంభంలోని స్థితిని, జ్ఞానము యొక్క అనాది సిద్ధమైన ఉనికిని భక్త పౌలు, భక్త యోహాను ఇదే విధంగా వర్ణించారు. కొలసీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేను నుండి పదిహేడో వచనం వరకు, రెండో అధ్యాయం మూడో వచనం, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పద్నాలుగో వచనం వరకు. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవి, భూమియందున్నవి, దృశ్యమైనవి, అదృశ్యమైనవి, అవి సింహాసనములైన, ప్రభుత్వములైన, ప్రధానులైన, అధికారములైన సర్వము ఆయన యందు సృజించబడింది. సర్వము ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజించబడింది. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. బుద్ధిజ్ఞానముల సర్వసంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నాయి. ఆమేన్ అనేవాడు నమ్మకమైన సత్యసాక్షి, దేవుని సృష్టికి ఆది అయినవాడు యేసుక్రీస్తు. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? యేసే మనకు జ్ఞానం. జ్ఞానమనే అంశం మనకెంతో ముఖ్యమైనది. అదే సామెతల గ్రంథంలోని కేంద్ర సత్య ప్రత్యక్షం. దేవుడే జ్ఞానమిచ్చేవాడు. తెలివి, వివేచన దేవుని నోటి నుండే వస్తాయి. ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేస్తాడు. యుక్తమార్గము తప్పక నడుచుకునే వారికి ఆయన కేడెముగా ఉన్నాడు. జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. వెండి సంపాదించడము కంటే జ్ఞానము సంపాదించటమే మేలు. లెస్స అయిన జ్ఞానము, వివేచన భద్రం చేసుకో. వాటిని నీ కన్నుల ఎదుటి నుండి తొలగిపోనీయకు. సామెతల గ్రంథం జ్ఞానాన్నే మనకు పరిచయం చేస్తుంది. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం మూడు నుండి పద్నాలుగో వచనం వరకు జారత్వము, అపవిత్రత, లోభత్వము పరిశుద్ధులకు తగిన లక్షణాలు కావు. పోకిరి మాటలు, సరసోక్తులు తగవు. వ్యర్థమైన మాటలు పలుకవద్దు. అలాంటి వారితో సహవాసం చేయకూడదు. వెలుగు ఫలం సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము అనే వాటిలో కనబడుతున్నది. ప్రభువుకు ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షిస్తూ వెలుగు సంబంధుల వలె నడుచుకోవాలి. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించండి.
ప్రత్యక్షపరిచేది వెలుగే కదా. నిద్రిస్తున్న నీవు మేల్కొని మృతులలో నుండి లే, క్రీస్తు నీ మీద ప్రకాశిస్తాడు. పౌలు అదే సందర్భంలో మరో మాట అన్నాడు. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకుంటూ అజ్ఞానుల వలెగాక జ్ఞానుల వలె నడుచుకునేటట్లు జాగ్రత్తగా చూచుకోండి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకోండి. ఏ పాపము చేయకండి. విశ్వాసులారా, మీ బాధ్యత అంతటితో తీరిపోలేదు. జ్ఞానులై జీవించాలి. జ్ఞానయుక్తమైన ప్రవర్తన ఎంతో అవసరం. నైతిక బాధ్యతలు చక్కగా నిర్వర్తించాలంటే జ్ఞానము కలిగి నడుచుకోవాలి. జ్ఞానము గల జీవిత విధానం వల్ల క్షేమము, భద్రత మనకు ప్రాప్తిస్తాయి. ఒక గుంట ఉందనుకోండి, దాని చుట్టూ కంచె వేసి జాగ్రత్త, ఇక్కడ గుంట ఉంది అని బోర్డు రాసి పెట్టి ఉంచాలి గదా. అదే జ్ఞానమంటే. కంచె ప్రజాక్షేమాన్ని ఉద్దేశించి ఏర్పాటు చేస్తాము. పాపమనే గోతిలో పడిపోకుండా జ్ఞానమనే కంచె వెయ్యాలి. జ్ఞానం మనలను ప్రమాదాల నుండి దూరంగా ఉంచుతుంది. రెండు తిమోతి మూడో అధ్యాయం పదిహేనో వచనం, విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించడానికి శక్తిగల పరిశుద్ధ లేఖనాలను బాల్యము నుండి నీవు ఎరుగుదువు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకున్నావో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండు. దావీదురాజు నూట పదకొండో కీర్తన పదో వచనంలో అన్నాడు, యెహోవాయందలి భయం జ్ఞానమునకు మూలం. ఆయన శాసనాలను అనుసరించే వారందరూ మంచి వివేకము గలవారు. ప్రియ సోదరీ సోదరులారా, జ్ఞాపకం పెట్టుకోండి, జ్ఞానం అంటే మన దైనందిన జీవితాలతో సంబంధం లేని ఏదో అలౌకిక వేదాంత తర్క వితర్కాలు కావు. దైవజ్ఞానానికి జీవితంలో మన ప్రవర్తనకు విడదీయరాని సంబంధం ఉంది. జ్ఞాన సముపార్జన అన్నది ఒకసారి చేసి ముగించేది కాదు, అది కలకాలం సాగవలసిందే. ఈ దివ్యజ్ఞానం మన జీవితమంతటినీ ప్రభావితం చేస్తుంది. ఈ జ్ఞానమే నీ జీవితంలోని ప్రతి విభాగాన్ని వెలిగిస్తుంది, నడిపిస్తుంది. దైవాశీస్సులు. ఆమేన్.